పూలు బొడ్డు మల్లె పూలు పోసంగి మల్లె పూలు సర్వ సంపంగి దేవా గన్నేరులు అస్తరు ముక్క గులాలు జాజి జవ్వాజి పన్నీరు సుగంధ పరిమళ పటవాత రజముతోటి భర్త పాదాలు కడిగి పాదాల వంట నీళ్లు పైదల్లుకొని చిరిక శరణం మీద కూకుండా పెట్టి ఐతీర్ల భక్షాలు పెట్టింది. అప్పుడు శంకరుని మనసాగక ఏమి కావాలంటే అది ఇత్తనాని భామా పార్వతి చేలు రామ రామ కోదండ రామ కోదండ
ఏమిటి?
రామ రామ కోదండ రామ కోదండ రామ
రామ రామ కోదండ రామ కోదండ
రామ రామ కోదండ రామ కోదండ రామ
అయ్యో దండి వాడు శంకరుడమ్మ కోదండ
తండ్రివాడు శంకరుడమ్మ కోదండ రామ
ఏమని మాటలంటాడమ్మ కోదండ
ఏమని మాట్లాడంటాడమ్మ కోదండ రామ
దేవే
రామ రామ కోదండ రామ కోదండ రామ
బాబా నీకన్నా ఎక్కువనే కోదండారా
నీకన్నా ఎక్కువనే కోదండ రామ
అయ్యో నాకెవ్వరున్నారమ్మ కోదండారా
నాకెవరున్నారమ్మ కోదండ రామ.
ఓ మామ కులంగి కులసఖి మగువా నా భార్య పార్వతమ్మ అచ్చి రాక తలిగనే పచ్చి పాలతోటి పాదాలు కడిగినవు, నాకు భ్రమతోటి పెట్టినవు, భక్షాలతోటి పోయినవు, నా మనసుకు సంతోషమైంది కాబట్టి ఏం కోరుకుంటావో నా కోరుకోవే పార్వతీ ఓ బావా,
అవును కదండి.
కోరుకోవే పార్వతీ ఓ బావా,
అయ్యో కోరుకోవే పార్వతీ ఓ బావా, నువ్వు కోరుకున్న వరమమ్మా ఓ బావా,
కోరుకోవే పార్వతీ ఓ బావా, నువ్వు కోరుకున్నవారమ్మ ఓ బావా,
నీ కొంగులాన పెడతానమ్మా ఓ బావా, చేలు అడిగిన వరమమ్మా ఓ బావా,
నీ కొమ్మలు పెడతానమ్మా ఓ బావా, అడిగిన వారమ్మ ఓ బావా,
నీ అడుగులోన పెడతానమ్మా ఓ బావా, నీకు ఏమి కావాలనమ్మా ఓ బావా.
నీ అడుగులో పెడతానమ్మా ఓ బావా, ఏమి కావాలమ్మా ఓ బావా.
పార్వతి ఏమి వరమడుగుతావో అడుగు, నువ్వు కోరుకున్నది ఇత్తనంటుండు కైలాసనాథుడు.
ఏమిటండి? నాదా ప్రాణేశ్వర, ఇంటి వయ్య ఓ నాద ప్రాణేశ్వర, ఇటువంటి ఆనందమైన సమయం లోపల బామ పార్వతీదేవి ఏమి కావాలో కోరుకోమంటున్నావా?
ఏమిటి? అవును,
నాదా అయ్యయ్యో ఓ నాదా, అయ్యయ్యో ఓ నాదా, దాయి దాయి ఓ నాదా, దయగల్లా ఓ నాదా, చీరల్లో లేక చిన్నవో లేనేమో,
అయ్యయ్యో వనాలా, అయ్యయ్యో వనాలా, దాయి దాయి వనాలా, దయగల్లా వనాలా, చీరల్లో లేకాను చిన్నవై లేనేమో,
ఏం కావాలి?
రైకల్లో లేక రంది కొద్ది లేనేమో, ఒక్క కోరికున్నాదయ్యా.
రైకల్లో లేకాను, తండ్రికి లేనేమో,
ఒక్క కోరిక
ఒక్క కోరికున్నానయ్యా నా ప్రాణేనా, ఒకటంటే బామా బామా, లెక్కల బాయే బామా, ఒకటే కరమా బామా, కోరుకుంటే బామా బామా, కొండలే తానే బామా, అడుగుతాను బామా బామా, ఐకుంఠ ఇస్తా బామా,
చేలు ఒక్కటంటే బామా బామా, లెక్కదలు పాయే బామా, ఒక్కటే కర్మ బామా, నువ్వు కోరుకుంటేనమ్మా బామా, చేలు కొండలు ఇస్తానే బామా, చేలు అడుగుతేని బామా బామా, నీకు వైకుంఠం ఇస్తా బామా, ఏమి కావాలేనో నాతో చెప్పవే బామా బామా.
ఏమి కావాలనా బామ చెప్పవే
పార్వతి ఒక్కటేమి కర్మ, నువ్వు కోరుకుంటే ఏదంటే అది ఇస్తానంటుండు ఆ శంకరుండు.
ఓ
కోరుకో, ఏదంటే అదే ఇస్తా.
ఏదంటే ఇస్తావా? అయ్యో ఓనాదని ఏం కోరుకుందని అమ్మవారు పార్వతీదేవి భర్త పాదాలు కాడగుకుండైనా నా ఇంటి వయ్య ప్రాణనాదా ఓనాదా, నా ఇంటి వయ్య ప్రాణనాదా ఓనాదా, అయ్యో నేనేమో కోరుకుందు ఓనాదా, నా దేవాల దేవతల్లా ఓనాదా, అయ్యో ఓనాదా దేవాల దేవతల్ల నాదా, దేవాల నాదల్ల నాదా, అందరికి సంతానం అయిందయ్యా నాదా. మన వర విష్ణు దేవునికి మరి బ్రహ్మదేవునికి అందరికి సంతానం అయింది కానీ నాదా మనకు సంతానం లేకపాయే.
శివ శివ.
నాకు వాడి పిల్లలు ఇలా ఓనాదా, నాకు మనసల్ల కలిగిన ఓనాదా, ఓనాదా నేను పొద్దు పొద్దున లేచిరాదా, చీపురి కట్ట చేత పట్టిరాదా, కిల్లు ఉడుతుంటే రాదా, ఆ కిల్లు ఉడిచి తాడుపులు తల్లి రాదా, రంగిళ్ళు ముగ్గులు ఎత్తుంటే నాకు ముగ్గుల్ల మరప కాదు ఓనాదా, నాకు ముత్తమంత బాల కాదు ఓనాదా, నాకు కావాలనే అయ్యో ఓ నాదా ప్రాణేశ్వర.
రామ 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 రామ.
ఆ పార్వతేవన్నదయ్యా నాకొక ఆడవిల్ల వీణ తపన పడ్డది, ఒక ఆడవిల్ల ఫలము కావాలా అని ఎప్పుడన్నదో శంకరునికి సగ్గల్ల సల్ల చెమటలు పుట్టినాయి. అయ్యయ్యో అది అరులు కోరుతుందో, గిరులు కోరుతుందో, మనులు కోరుతుందో, మాణిక్యాలు కోరుతుందో అనుకున్నా. రవరత్నాలు కెంపులు మాణిక్యాలు వజ్రాలు వడియూర్యములు గోవేదములు పుష్పరాగములు కోరుతుందో అనుకున్నా. ఆడవిల్ల ఫలం అడిగే మరి నేను ఇత్త ఇత్తనంటే ఆమె కోరుకునే పార్వతి గర్భాన నా ఎవరు పుట్టలేదే ఓ తల్లులారా. పార్వతి గర్భం లోపల ఎవరు పుట్టలేదు. పార్వతి గర్భాన పుట్టేది ఒక్కతే. రానున్న కాలము లోపల కాట్ల పుట్టేది కర్రెపోషమ్మ, బొగ్గుల్ల పుట్టేది బుగ్గ పోషమ్మ, నాయంగా పుట్టేది నల్ల పోషమ్మ. ఆ పోషమ్మ తప్ప పార్వతి గర్భాన పుట్టేటోళ్ళు ఎవరు లేరు. మరి నేను ఇస్తానంటే ఆమె కోరుకునే. ఇప్పుడు నీ గర్భాన ఎవరు పుట్టలే అంటే అది బాధపడుతుంది. పార్వతి కెరక లేకుండా ఆది పరాశక్తిని ఆవిరి చేసుకొని జడల్ల చెమట చేసి జగయీరమాతను చేస్తా. ఆ పార్వతి గర్భాన అయితే ఎవరు పుట్టరు ఇప్పుడు, దాన్ని అదిరికిచ్చి బుదిరికిత్తా అని పార్వతి దగ్గరికి వచ్చి ఏమంటున్నాడు ఆ శంకరుండు? నా ఇంటివి ఇంటివి దేవియే, ఓ బామ నీకు ఆడపిల్ల కావాలని ఎప్పుడన్నావో మనం ఇద్దరము తడి పెడి తడి పెడి తానము చెయ్యాలి. నాలుగు గల్ల నంది మీద కూకుండి సట్టేడు సముద్రాల అవతల జలదీవ గడ్డున్నది. ఆ గడ్డకు మారేడు వృక్షమున్నది. మారేడు వృక్షము కాడ మంటితోటి లింగము చేసి పూజలు కట్టినట్టయితే మనకు పుత్రిక పుడుతుందంటున్నాడే ఆ శంకరుండు. ఏమి తెలవని తల్లి, ఎట్టి తల్లి నిజమే అనుకోని ఇక నేను తయారైతనాదా, నువ్వు తయారుగమ్మా నీలోకి ఎప్పుడు వేయిందో ఇక శంకరుడికి దడదడ పుట్టింది. మరి ఆదిశక్తి ఎక్కడున్నదో ఆదిశక్తిని విలువాలే. పార్వతికి ఎరకలేకుండా నా జడల్లా ఒక చెమటగా చెయ్యాలే, జగము లోపల జరయీత మాతను పుట్టిస్తా అని ఆదిశక్తి ఎక్కడున్నదా అని అరిచేతులు అంజలి వేసిండు శంకరుడు. యువలోకం జగలోకం లోపల ఎక్కడున్నదటల్లకు ఆది పరాశక్తి ఎక్కడున్నదంటే దొనకొండ పట్ల మేలవాడు దొర పెద్దిరాజు, పెద్దిరాజు భార్య పెద్దమ్మరాలు, సత్యవంతులు గొల్లలు సామాన తీరులు అని తప్పలేదు, పలికి బొంకలేదు, కలల్లైన వద్దమాడలేదు గొల్లరాజు, రాగి చెట్టు కొట్టలేదు రాఘవుడు గొల్ల, యాప చెట్టు కొట్టలేదు యాదవుడు గొల్ల, పారేటి జలిదిలో పుకిలిచ్చి ఉంచలేదు, గొర్రె కంగాలు తినలేదు, గొల్ల వందకు చెట్ట పనెరకలేదు. సముద్రమంతా సల్లలు చేసి ఎన్నీళ్ళంతా ఎన్నెలు తీసి అచ్చపోయే వాళ్లకు సల్లలు దానం చేసిండ్రు ఆనాటి గొల్లలు. ఓరి గొల్లొల్ల మందరపాల, ఆ గొల్లొల్ల మందరపాల, సవడలమ్మ అవతారం ఎత్తిడా, సవడలమ్మ అవతారం ఎత్తిడా, ఆదిశక్తి కలిగి ఉన్నది.
గొల్లల్లా మందల బాల, గొల్లల్లా మందల బాల, కలిగి ఉన్నది మహారాజా రాజమహారాజా
మహారాజా రాజమహారాజా అవరవత్తాలు వైఫల్యమంటోరా గొల్లల్లని సవలచ్చ మంద సాడిగాజ మంద దేవదేవుని మంద దేవుని ఆవుల మంద లోపల సౌడలమ్మ అవతారం ఎత్తుకొని ఈయనంది కట్టంది ఈయన నర్ర కోడె ముఖం చూడని గొట్టావుల పాలు దాక్కుంటా సౌడలమ్మ అక్కడున్నది.
వైపల్లమంటోరే.
పార్వతి కరక లేకుండా సౌడలమ్మని పిలిచి నా జడల్ల చెమట చెత్త అని సౌడలమ్మని ఎట్లా విత్తున్నాడే ఆ శంకరుండు. ఏ నా బిడ్డరాయ సౌడలమ్మ సౌడలమ్మ,
దొడలమ్మ దొడలమ్మ
ఏ బిడ్డరాయ సౌడలమ్మ సౌడలమ్మ,
దొడలమ్మ దొడలమ్మ,
నువ్వు ఎక్కడల్లా ఉన్నావమ్మా సౌడలమ్మ?
ఎక్కడ ఉన్నావమ్మా దొడలమ్మ?
చేరు ఎలుగెత్తికి కాలు పెట్టేవో దేవుడు,
ఎలిగి కాలెట్టేమో దేవుడా,
నాది మంద వీరి సౌడలమ్మ సౌడలమ్మ.
మళ్ళీ దొడలమ్మ దొడలమ్మ.
శంకరుడు ఎలుగెత్తి ఎప్పుడు కీక పెట్టిండో సౌడలమ్మ, మా తండ్రిలో కాల శంకరుడు నన్ను పిలుస్తున్నాడు. మరి ఇత్రుడు కొట్టినా శత్రుడు కొట్టినా పాలోడు కొట్టినా పగదారుడు తొవ్వ దొంగ దాపుదారి ఎవడు కొట్టే అని సగము దేహము ఆగమ్మ అందమైన సౌడలమ్మ తిరుగుండి సగము దేహముతోటి తండ్రి బేటికి ఊరి కత్తున్నదే ఆదిశక్తి.
ఆ సౌడలమ్మ నాకు అటువంటి తండ్రి లోకాల శంకర్ని పరుగులు చెవులు పెట్టింది. సౌడలమ్మ ఏమనుకున్నది, నా తండ్రి ఎందుకు వెళ్తున్నాడు అని సగం దేహం మంద మీద ఉంచింది, సగం దేహంతో అవి ఎట్లా వస్తుంది గా తండ్రి వేడికి చేను బయలుదేరే సోడలమ్మ, ఏ బయలుదేరే సోడలమ్మ, చేను బయలు బిడ్డ సందాము ఎల్లేర సోడలమ్మ, ఏంటి ఎత్తుకోలే అందుకే ఇక్కడ పెట్టే వేడైపోతుంటే తల్లి ఉన్న వేడికి కన్నా బిడ్డ వచ్చే రామారా
కన్న బిడ్డ ఎలా వచ్చే రామ రామ
నాయన్నో శంకరా
రామ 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 రామ.
నన్ను ఎందుకని పిలిచినావే రామ రామ రామ,
ఎందుకని పిలిచినవే రామ రామ,
నిన్ను పాలివాడు కొట్టినాడా రామ రామ రామ.
పాలివాడు కొట్టినాడా రామ రామ.
నన్ను కొట్టినోడు మళ్ళా పుట్టాలి.
శంకరా నాయుడు ఎందుకని పిలిచినవే?
అయ్యమ్మా, ఆ సౌడలమ్మచ్చి కన్న తండ్రి శంకరానంద ఎందుకు పిలిచిన వాని దెబ్బ ఎప్పుడు పట్టిందో అప్పుడు శంకరుడు ఏమన్నాడు, నా బిడ్డ సౌడలమ్మ, నీ తల్లి పార్వతి ఒక్క ఆడవిల్ల కావాలని కోరుకున్నది. మరి పార్వతి గర్భాన పుట్టినోళ్ళు ఎవరు లేరు, అందుకొరకే మీ తల్లికి నేను మాటిచ్చినా, నువ్వు పుటమారి నా జడల్లా చెమటై పుడితే జగము లోపల నిన్ను జనయీర మాతలు చేస్తా. అందుకొరకు కన్న బిడ్డ కన్న బిడ్డ,
కన్న బిడ్డ కన్న బిడ్డ
అందుకొరకు కన్న బిడ్డ కన్న బిడ్డ,
కన్న బిడ్డ కన్న బిడ్డ,
నువ్వు బగ్గు బగ్గున్నమండి కన్న బిడ్డ,
బగ్గు బగ్గునమండి కన్న బిడ్డ,
ఇక చెమటాయి పుట్టవమ్మా నా బిడ్డ,
శివుడాయి పుట్టవమ్మా నా బిడ్డ,
నా జడల్లో ఉండవమ్మా నా బిడ్డ,
పుట్టవమ్మా నా బిడ్డ.
నీ తల్లి కెరకలేకుండా తొందరగా పుటమారి నా జడల్ల చెమటాయి పుట్టే.
మరి ఇంటివి నాయనటువంటి చెవిటైన జల్ల వంటి తల్లి గర్భానికి ఓడిగడతా అంటున్నావు. నా ఇన్నటువంటి నా తల్లి గర్భానికి ఓడిగట్టాక నేను పూలక పట్ట మీద పుట్టినాక నా దగ్గర యంత్రం మంత్రం తంత్రం లేకుంటే నా గుళ్ళు అటువంటి గొప్పలు వాళ్ళు కట్టాలి, నాకు పండుగ వాళ్ళు చెయ్యాలి, బోనాలు ఎవరు చెయ్యాలి, నాకు ఎవరు మొక్కాలి. అందుకని నేను అడిగేదా అడిగేదా రామా రామా,
ఏమడుగుతావే?
నేను కట్టడిగేదా రామా రామా, నీ ఎదు ఎదు రామా రామా, నానా నీ ఎర్ర జడాలే రామా రామా, నీ పళ్ళు పళ్ళు రామా రామా, నీ పళ్ళ జడాలు రామా రామా, నీ యంత్రాలు మంత్రాలు రామా రామా, నీ మెడల్ల నగల్ల రామా రామా, అయ్యో నాకే కావాలి రామా రామా. నా ఇన్నటువంటి నీ ఎండు జోలే పన్నెండు జోలేటువంటి యంత్రాలు మంత్రాలు అటువంటి నీ దమ్ముడు జగ్గు నీ పావులు బయట పూసినాడు నాకు దారవత్తే నా తల్లి కడుపుకు రామా రామా, నా మెడల్ల
తల్లి గర్భకు రామ రామ,
నాయన నా బిడ్డలు కావాలి నీకు, ఎందుకంటే ఇప్పుడే మంద మీదకి ఉస్సు
ఇది పుట్టక ముందే ఎన్ని నిద్ర పడుతుంది, పుట్టినాక ఎన్ని నిద్ర పడుతుందో. నీ దగ్గర 80 కోట్ల యంత్రాలు, 60 కోట్ల మంత్రాలు, 70 కోట్ల దేవక్రియలు, నీ జోలలు, నీ పళ్ళ జడలు, నీ పాములు పైభూషణాలు, నీ యంత్రాల కట్ట మంత్రాల కట్ట, అవన్నీ నాకిద్దనే నేను పుట మారుతా.
మొత్తం నాకు ఇయ్యి.
రానున్న భూలోకం లోపల నాకు గుళ్ళు గోపురాలు ఎవరు కడతారు? నన్ను చూడంగానే పబ్బ దేవలు పట్టుకుంటారు. నాకు 12 మిగాల పట్టెవలెయ్యాలే. మత్త కొలిపేటి మాక పిల్లలు సత్యాన బోనాలు నాయి, జవిడిగా దెబ్బలు నాయి, కిన్నర్ల మోతలు నాయి. నన్ను భయపడి నాకు పండుగ వాళ్ళు చెయ్యాలంటున్నావా నాకన్న బిడ్డ?
బిడ్డ అవును నాయనా.
మరి ఇవన్నీ చెప్పోతే మంద విరిగిపోతానంటున్నది. మరి పార్వతికి తెలియద్దాయే. ఎట్లయితే అట్లయినా బిడ్డ నీకు ఇవన్నీ ఇత్తనా అని చేలు హరర మదేవాయలకు రాజా, చేలు హరర మదేవాయలకు రాజా, చేలు 80 కోట్ల యంత్రాలు, 60 కోట్ల మంత్రాలు, 70 కోట్ల దేవక్రియలు, పాములు కూడా పైభూషణాలు, వెండి ఒక్క శూలము చూడు, పగిడి ఒక్క జోలలు చూడు, అన్ని మంత్రాలు దారవత్త ఉన్నాడు.
ఎలకు రాజా,
అనే మంత్రాలు అవతారం వస్తా ఉన్నాడు.
శంకరుడి దగ్గర ఎన్ని యంత్రాలు మంత్రాలు ఉన్నాయో అన్ని యంత్రాలు మంత్రాలు దారపోసిండు. నా బిడ్డ ఈ కన్నించెల్లి నేనెంతనో నువ్వంత శక్తి మంత్రాలవమ్మా, ఇక తొందరగా పుట్టి ఈ వెళ్ళిపోమ్మంటున్నాడే శంకరుడు. కానీ బిడ్డ మళ్ళేంది
నాయనా నాకు ఇంకొకటి ఉంది నాయన్నో
మళ్ళొక్కతేందే?
నాయనా. ఎడమల ఎండి కన్ను, కుడిన పౌడి కన్ను, నీ నొట్ట శత్రు కన్నటువంటి నాకు ఇచ్చేట కన్ను నాకు పెడితే నేను ఉడత, లేకుంటే మంద మీదకి వస్తున్నా
నొట్ట శక్తిని కన్ను నాకిత్తనే నేను పుటమార్తనంటున్నది. శంకరునికి జాలి గుండె జల్లుమన్నది.
జల్లు అన్నది.
నా బిడ్డ శక్తిని కన్ను ఎవరి కన్నున్నాదే? 30 కోట్ల మునులకు లేదు, 70 కోట్ల దేవతలకు లేదు, 60 కోట్ల అయ్యలకు లేదు, అంగలింగాలకు లేదు, ఆచారవంతులకు లేదు, బ్రహ్మదేవునికి లేదు, విష్ణుమూర్తికి లేదు. సదా సాంబ శివుడు నాకు తప్ప ఈ కన్నెవలకు లేదు. ఈ కన్ను చరిత్ర చెప్తే తెల్లారని పొద్దు కది, దరి దేవత కథలు చెప్పుతా ఈ కథ కన్నెట్లచ్చిన కథ. అందుకొరక బిడ్డ కన్ను నా శత్రి కన్ను ఎప్పుడు అడుగుతున్నావో ఇది ఎప్పటికి నీకు ఉంచ. ఈ కన్ను ఎప్పుడు పెడతానంటే నీకు రానున్న భూలోకం పుట్టవంత ఉంది, పెరగవంత ఉంది, నరెత్తిన లోకం లోపల కౌండిన్యముని గోత్రీకులు గౌన్లు పుట్టేది ఉన్నది బిడ్డో బిడ్డ. ఆది గౌడు, అమర గౌడు, వేద గౌడు, విప్రగౌడు, పుంగమా గౌడు అని ఐదుగురు గౌళ్ళు పుడతారు. ఐదుగురు గౌళ్ళ తోడ ఆడివిల్ల సెల్లమాదేవ అనే శెల్లె పుడుతుంది. ఆది కోట, అమర కోట, వేద కోట, విప్రకోట, గౌడ కోట అని 5 కోటలు పుడతాయి.
అప్పుడు కలియుగ కల్పవృక్షాలంటే తాళ్ళు ఈదులు పుడతాయి. మధువు అంటే కళ్ళు పుట్టేది ఉన్నది బిడ్డ. ఆ కళ్ళు రాక్షసులకు అలవాటైతే కళ్ళు బతకనియరాని కళ్ళు మా దగ్గర లేదా అని కౌండిన్యుడు ఎప్పుడు అన్నాడో ఆ కోటి వేల రాక్షసులు మొదళ్ళకు మొదళ్ళు మొగుళ్ళకు మొగుళ్ళు విక్కొని తింటాయి. అప్పుడు ఆ కౌండిన్యముని నన్ను వేడుకుంటాడు, వాళ్ళను సంహరించనా నుంచి కాదు. అప్పుడు గౌన్లకు నువ్వు ఆడిబిడ్డవాయి ఆ రాక్షసుల వధించి వనాన్ని కాపాడతావు, గౌడ వంశాన్ని కాపాడతావు. నిన్ను గద్దెకెక్కించుకొని వనము లోపల గుళ్ళు కడతారు, గోపురాలు కడతారు. ఏడాదికొక్క బారి, మూడేళ్ల కన్నొక్క బారి, కడకు ఐదేళ్లకొక్క బారి నీ గుళ్ళు గోపురాలు కడతారు. నా కాశీవాళ్ళు నీ బొమ్మలు తీస్తారు. పెద్ద పండుగ నాడు ఆగో నీకు కన్ను పెట్టే ముంగట బిడ్డ, నా కన్న బిడ్డ. శత్రి కన్ను పెట్టంగా నా కాశీవాడు బంధుకు నిలుసుండి ఏడు తెల్ల బట్టలు ఎదురుంగ కడతారు. పచ్చన్నం పందిరి దట్ట వయ్యాలే, కొర్రన్నం కొండలు దట్ట వయ్యాలే, నల్లమాకపోతుని ఎదురుంగ పెట్టి ఆ యొక్క కన్ను పెట్టుతనే సూత సూతనే తెల్ల బట్టలు ఎరుపు రంగు ఎక్కుతాయే నా బిడ్డ,
ఎక్కుతాయే నా బిడ్డ,
ఎరుపు రంగు ఎక్కుతాయే నా బిడ్డ,
ఎక్కుతాయే నా బిడ్డ,
నా పచ్చన్నం అంత కదా నా బిడ్డ,
పచ్చన నా బిడ్డ,
అది రక్తమయమైతదమ్మా నా బిడ్డ.
నా బిడ్డ.
నల్ల మాయకున్న రక్తము ఎర్రంగున్న రక్తము నల్లబడిపోతది. అంత దండిదమ్మా శత్రి కన్ను. 5 గడియలు సిద్ధోగం నాడు తర్వాత నా కన్ను నేను తీసుకుంటానన్నాడే ఆ శంకరుడు.
సరే నాయనా
సరే నాయనా సాలన్నది బగ్గనమంటమండి. శంకరుని జడలోపల ఒక్క చెవిటై పుట్టింది. అప్పుడే ఆ పార్వతిని పిలిచిండు, దేవి పార్వతి.
పార్వతి
ఏమిటండి?
ఏమిటండి పాడుగాను పోదంప.
శ్రీవండి
పోదాంపా. ఏది ఆ పిల్ల
బిడ్డ
ఇప్పుడు కాదు, సట్టేడు సంవత్సరాలు అవతల మంటితోటి లింగం చేసి మారిన పత్రితోటి పూజ కడితే బిడ్డ పుడుతుందమ్మా.
ఇక్కడ ఉంటుందా?
పుట్టది.
మరి అయితే నా జల్ది పోదాంపా మరి.
పోదంపమ్మని నాలుగు గాల నందిని పిలుచుకొని శంకరుడు పార్వతి ఆగో ఎట్లా బయలెళ్ళిపోతున్నారే ఓ తల్లులారా. రామ రామ సీతారామ దేవుడా రామ రామ
రామ రామ సీతారామ దేవుడా రామ రామ రామ
రామ రామ సీతారామ దేవుడా రామ రామ.
రామ రామ సీతారామ దేవుడా రామ రామ రామ.
దేవుడు తండ్రివాడు శంకరుడే దేవుడా రామ రామ.
దండివాడు శంకరుడే దేవుడా రామ రామ రామ.
నాలుగు కాళ్ళ నది వినకోకుండి ఎప్పుడైతే పోతున్నాడో ఆకాశం మినికేన నది ఆ ఒక్కొక్క సంవత్సరాలు దాటుకుంటా తెల్లని తెప్పల్లకేని నల్లని మబ్బుల్లకేని ఆ యొక్క శంకరుని కూకుండా పెట్టుకొని నంది 7 సముద్రాలు దాటి 8వ సముద్రం మీద అడుగు పెట్టంగానే నా శంకరుడు కళ్ళ చూసే కళ్ళ చూసే పార్వతి కనుక లేకుండా ఈ యొక్క ఆదిపరాశక్తి నా జడల్ల చెమటున్నది.
శంకరుడు కళ్ళ కళ్ళ
ఈ చెమటని సముద్రం నిడుతా అది సముద్రంలో ఈడబట్టే ఓ దేవుడు
సంవత్సరం దేవో దేవుడా
ఇక లల్లలల్ల అనుకుంటా వస్తున్నదే చెమటో.
రామ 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 రామ.
ఆ సముద్రం లోపల మత్స్యగంధికనే హరిశాప ఆ శంకరుని చెమట కళ్ళ చూసింది. అచ్చే చెమటను ఎప్పుడైతే నోరు చాపిందో ఆ చెమటను శాపమింగింది. శాపమింగినాక నల్లంగున్న శాప 64 కళ్ళతోటి అల్లల్లాడుతున్నది. ఓ లోకులారా, అది ఉష్క తెప్పెల మీద ఉరుకులాడుతున్నది. ఏర్పడకుండా చెమట ఇడిసిండు, ఎలదీవ గడ్డకు వేయిండు, మంటితోటి లింగము చేసి పార్వతి పూజలు కడుతున్నది. శంకరుని సంగతి కుండని శంకరుని చెమట మింగిన శాపగడ్డ మీనుండని అదే సముద్రాల పట్టుకు భూమి తోడ ఉంటరా, అయ్యా భూమి తోడ ఉంటరా, అది కారు నల్లా పుట్టరా, చేరు కంచల్లా మరిరా, ఇక ఆ పుట్ట లోపల చేరు 12 పడిగల అది ప్రతాప నాగన్నరా, నాగన్న ఉన్నదే.
భూమి తోడా ఉంటరా, భూమి తోడా ఉంటరా, కారణల్లా పుట్టరా, కంచల్లా మరిరా, ఆ పుట్ట లోపల పన్నెండు కాబడిగరా ప్రతాపనాగన్నరా. రామ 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 రామ
నాగన్న ఉన్నదమ్మ రమ రామ రామ.
నాగన్న ఉన్నదమ్మ రామ రామ రామ.
ఆ నాగన్న ఎప్పుడైనా కర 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 పొద్దు ఓడవంగా కరకర కరకర పొద్దు ఓడవంగా కర్రావులు లెంకలయ్యంగా కోగిలలు గుయ్యంగా కోరవెల్లి తెల్లారంగా ఔసలు గుయ్యంగా ఐలవేగు తెల్లారంగా పాయిరాలు గుయ్యంగా పర్వతాలు తెల్లారంగా అదే సముద్రముల కచ్చి తానం చేత్తదాట. అది 12 పడిగలు ఒక్కడు చేసుకొని my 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 మూత పెట్టుకుంటా ఆ నాగన్న ఎట్లా వస్తున్నాడే ఓ తల్లులారా. బుస్మని దిగు దిగు నాగన్న అనగన్న దిగురా సుందరి నాగో నగన్న దిగురా సుందరి నాగో నగన్న
దిగు దిగు నాగన్న నగన్న దిగురా సుందరనాగో నగన్న దిగురా సుందరనాగో నగన్న.
దిగు దిగు నాగన్న నగన్న దిగురా సుందరి నాగో నగన్న దిగురా సుందరి నాగో నగన్న
దిగు దిగు నాగన్న నగన్న దిగురా సుందరనాగో నగన్న దిగురా సుందరనాగో నగన్న.
నీకొక దిగ్గలురా నిగన్న నీ పడిగమంటాడు రో నగన్న నీ పడిగమంటాడు రో నగన్న.
నీకొక దిక్కడురా నగన్న నీ పడిగమంటడురా నగన్న నీ పడిగమంటడురా నగన్న.
ఏ కలిసి సంపోసి అనగన్న మనిషి పన్నవురో నగన్న కలిగి పన్నవురో నగన్న.
మరసి సంబోసి నగన్న మరసి పన్నవరో నగన్న అలిగి పన్నవరో నగన్న.
మొయ్య మొయ్య నాగన్న మోతలు పెట్టరా కారు నల్ల పుట్టరో తల్లిలత్త ఉన్నాడో సముద్రాల వేటికే నాగన్న చేరవచ్చనే.
మయ మయ నగన్న మాతలు పెట్టురా కారణల్ల పుట్టరా కళ్ళ ఉన్నాడు సంవత్సరాల వేడికి.
రామ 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 రామ.
తనములు దయ్యబడే రామ రామ.
ధర్మరే ఎవడే రామ రామ.
తానము చేస్తలేడు. ఉసుక తప్ప విన ఉరుకులాడుతున్నది శాప. 64 కళ్ళతోటి అల్లల్లాడుతున్నది కాబట్టి నాగన్న శాపను చూసినల్ల కన్నా పానం ఆగుతలేదు. ఈ శాపను మింగంది.